హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో క్యాబేజీ పచ్చి బఠానీ కర్రీ వండుకుందాము. ఈ క్యాబేజి పచ్చి బఠాణి కర్రీ అన్నంలకైనా చపాతీలకైనా మస్తు మంచిగా ఉంటుంది. ఇక ఈ కర్రీ వండుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా వండుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ క్యాబేజీ పచ్చి బఠానీ కర్రీని మీ ఇంట్లో వండుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ క్యాబేజీ పచ్చి బఠానీ కర్రీ వండడానికి నేను ఇక్కడ ఒక పావు కిలో క్యాబేజీని తీసుకొని దీన్ని వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకొని శుభ్రంగా నీళ్ళతోటి కడుక్కొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే ఒక పచ్చిమిరపకాయను రెండు ముక్కలుగా కట్ చేసి ఈ మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక 2 పావుల నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీంట్లో పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని సన్న మంట మీద ఒక 5-10 సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇక ఇవి వేగినాక పావు చెంచాడు పసుపు, మనం గ్రైండ్ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని మళ్ళీ ఒక 10 సెకండ్ల పాటు తక్కువ మంట మీద వీటిని నూనెలో ఉడకనియ్యాలి. ఇక ఇవన్నీ మంచిగా ఉడికినాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చెంచాడు కారము, ఒక చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు గరం మసాలా, అట్లనే ఒక 2-3 చెంచాల పచ్చి బఠానీ వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు తక్కువ మంట మీద వీటిని నూనెలో ఉడకనియ్యాలి. ఇక 2 నిమిషాలు అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి వీటన్నిటిని కలుపుకోవాలి. ఇక మళ్ళీ అన్నిటిని కలుపుకున్నాక ఇంతకుముందు మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యాబేజీ ముక్కలున్నాయి కదా, వాటిని ఈ కడాయిలో వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఈ క్యాబేజీ మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ కాకుండా మామూలుగా పెట్టుకోవాలి. స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనియ్యాలి. ఇక 5 నిమిషాలు అయినాక మూత తీసి ఒకసారి క్యాబేజీని కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ పెట్టుకొని దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడకనియ్యాలి. ఇక 5 నిమిషాలు అయినాక మూత తీసి దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి.
ఇక అన్నిటిని కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని తక్కువ మంట మీదనే ఒక 2 నిమిషాల పాటు ఉడకనియాలి. ఇక 2 నిమిషాలు అయినాక ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం చూడాలి క్యాబేజ్ మనకు మంచిగా ఉడికిందో లేదో. మన క్యాబేజ్ మంచిగా ఉడికినట్లయితే స్టవ్ బంద్ చేసుకొని తీసి పక్క పెట్టుకోవాలి. క్యాబేజ్ ఇంకా తక్కువ ఉడికితే ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. గింతే మనకు క్యాబేజీ పచ్చి బఠానీ కర్రీ తయారైపోయినట్టే. చూసిరు కదా క్యాబేజీ పచ్చి బఠానీ కర్రీ ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి. ఇది అన్నంలకైనా చపాతీలకైనా మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, పెద్ద కష్టమేమి ఉండదు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.